అందరికీ నమస్కారం. ఇంగువ వారి ఇంట జరుగుతున్న లక్షవర్తి నోము కార్యక్రమాన్ని మనం చూస్తున్నాం కదా. ఇప్పటి వరకు ఈ పీటల మీద కూర్చున్న ఈ దంపతులు కృష్ణానదిలో నూట ఎనిమిది మునకలతో స్నానాలు ఆచరించి ఇక్కడకు వచ్చి సంకల్పం చెప్పుకుని అంకురార్పణ చేశారు. ఆ తర్వాత దీక్షా వస్త్రాలను ధరించి పెద్దల ఆశీస్సులు అందుకుని పీటల మీద మళ్లీ కూర్చుని ఇదిగో ఇక్కడ అఖండ దీపం వెలిగించటానికి సంసిద్ధులయ్యున్నారు. అఖండ దీపం వెలిగించిన తరువాత పూజా విధానాన్ని శాస్త్రోక్తంగా జరిపించారు బ్రహ్మగారు. కార్యక్రమాన్ని చూద్దామా?
దేవాయ ధీమహి తన్నో విష్ణుః నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి కేశవాయ నమః. కేశవాయ నమః. పసుపు రాలేదు. కేశవాయ నమః. మాధవాయ నమః.
మంత్రంతో వెలిగించిన ఈ లక్షవత్తుల పాత్ర రేపు పూర్ణాహుతి వరకు వెలుగుతూనే ఉండాలి.
కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతే ఆచమనీయం సమర్పయామి. పార్వతీ శ్రీమద్ రమారమణ గోవింద హరి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు. నూనె నెయ్యి వేసే. ఓం భయామహే తతో నో భయం కృధి మఘవన్ శక్తికవతన్న ఓదయే భయంకరమావాహయామి. అక్కడే కలశం ఉన్నదిరా, అవి అతను నిలువుగా పెట్టండి, సరిపోతుంది. అభయంకరమావాహయామి స్థాపయామి స్థాపయామి. దాన్ని ఈశాన్యం పెట్టారు కదా, దాని పక్కన ఇంకోటి పెట్టండి. ఓం ఊర్ధ్వపురుషమావాహయామి స్థాపయామి పూజయామి. ఈ రెండింటి మధ్యలో శివనాభవానక్షరా నివేశనే శర్మ సంవృద్ధాः అధోదిగ్భాగే పృథివీం ఆవాహయామి స్థాపయామి.
పూజాది కార్యక్రమాలు భక్తి తత్పరతలతో జరుగుతూ ఉండగా ఇదిగో ఇలా చిన్నారులందరూ ఒకచోట చేర్చి ఒకే పళ్ళెంలో అన్నం, పప్పు, నెయ్యి కలిపి ఇలా అందరికీ గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే ఆ బంధాలు గట్టిగా ఉంటాయి కదా. బంధాలలో బంధు ప్రీతి, ఆప్యాయత, అనురాగాలు ఎంతో మధురంగా ఉంటాయి. వీరంతా అన్నదమ్ముల పిల్లలు, అక్క చెల్లెళ్ల పిల్లలు, అక్క చెల్లెళ్ల మనుమళ్ళు, మనుమరాళ్ళు, అన్నదమ్ముల మనుమళ్ళు, మనుమరాళ్ళు, ఏదైతేనేం మొత్తానికి అందరూ ఒకింటి వారే. అందుకే ఎంగిలి అన్నమైనా మింగుడు పడేలా తింటున్నారు.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సువర్ణదివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
చూస్తున్నారా ఈ దంపతులిరువురూ చేస్తున్న సాష్టాంగ నమస్కారాలను?
తాపం నాశయ భాస్కర త్రయీమయ త్వం విశ్వాత్మన్ గృహ విశ్వాత్మన్ గృహానార్ఘ్యం నమో నమోస్తుతే. సూర్యనారాయణ మహాగణపతి సమర్పయామి. మళ్ళీ దివాకర నమస్తుభ్యం తాపం నాశయ భాస్కర త్రయీమయ త్వం విశ్వాత్మన్ గృహానార్ఘ్యం నమోస్తుతే. శ్రీ సూర్యనారాయణ స్వామి నమః సమర్పయామి. దివాకరాయ. మామూలుగా మన కథలన్నీ కూడాను నైమిషారణ్యంలోనే ఉన్నాయి. స్త్రీల వ్రత కథలు కానివ్వండి, ఏవైనా సరే మన వ్రతాలన్నీ కూడాను సూత మహాముని వారే చెప్పారు. కారణం ఏంటంటే సూత మహాముని వారు సాక్షాత్తు మహావిష్ణువు యొక్క స్వరూపం. కాబట్టి స్త్రీల వ్రత కథలు కానివ్వండి, ఏ వ్రతాల కథలు
మాయమ్మ దుర్గమ్మ, మాయమ్మ దుర్గమ్మ, అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మలగన్నా అమ్మవు నీవే. అమ్మ దుర్గమ్మ కనక దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ కనక దుర్గమ్మ, సర్వదేవతా రూపిణివమ్మ, సర్వదేవతా రూపిణివమ్మ, రామమ్మ మాయమ్మ, రామమ్మ మాయమ్మ, మాయమ్మ దుర్గమ్మ.
ఓం దుర్గమ్మ ఓం కనక దుర్గమ్మ అఖిలాండేశ్వరి నీవమ్మ. ఓం దుర్గమ్మ ఓం కనక దుర్గమ్మ.
పాడండి, పాడండి, పాడండి.
అదే అదే
ఏ, అది కాదు, పాట పాడుతూ పాడండి, బాగుంది.
ఆ వేలు వేలు పాడుతున్నాం, వేలు వేలు పాడదాం మాయా. అదే వేలు వేలు పాడదాం. వేల్ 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 మురుగా వేల్ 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 మురుగా వేల్ వేల్ మురుగా మామలని వేలాయుధావే వేల్ మురుగా మామలని వేలాయుధావే వేల్ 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 మురుగా వేల్ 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 మురుగా వేల్ వేల్ మురుగా మాంపళని వేలాయుధావే వేల్ మురుగా మాంపళని వేలాయుధావే. స్కంద కడవ కుమార కార్తికేయ, స్కంద కడవ కుమార కార్తికేయ, కరుణ చూపి రావగనే వేలాయుధావే, కరుణ చూపి బ్రోవగనే వేలాయుధావే. వేల్ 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 మురుగా వేల్ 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 మురుగా వేల్ వేల్ మురుగా మాంపలని వేలాయుధావే వేల్ మురుగా మాంపలని. గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద,
గోకుల నందన గోవింద,
దుష్ట సంహార గోవింద, దురత నివారణ గోవింద, శిష్ట పరిపాలన గోవింద, కష్ట నివారణ గోవింద,
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
వజ్రమౌళధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద,
గోకుల నందన గోవింద,
దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద
హరి గోవింద, గోకుల నందన గోవింద,
గోవింద హరి గోవింద, గోకుల
నందన గోవింద,
మత్స్య కూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన రామ గోవింద,
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
రామానుజ గోవింద బౌద్ధ గోవింద.